బాల కార్మిక వ్యవస్థను సమూలంగా నిర్మూలించేందుకు పటిష్టమైన చర్యలు తీసుకుంటామని ఏలూరు జిల్లా కార్మిక శాఖ deputy commissioner T Srinivas, Child Rights Advocacy Foundation PD Francis Thambi, బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, ICDS PDK Padmavati తెలిపారు. కార్మిక శాఖ ఆధ్వర్యంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై సంబంధిత శాఖల అధికారులతో ఏలూరులో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ బాలల హక్కులను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. బడి ఈడు పిల్లలందరూ బడిలోనే ఉండాలని, వారి ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలన్నారు. బాల కార్మిక రహిత జిల్లాగా తయారు చేసేందుకు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. బాలలందరూ చదువుకోవాలనే లక్ష్యంతో విద్యకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, పిల్లలు చదువుకుంటే కలిగే ప్రయోజనాలను వారి తల్లిదండ్రులకు తెలియజేస్తూ బాలల ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేయాల్సి ఉందన్నారు. ఇందుకు సంబంధిత శాఖలన్నీ పటిష్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎక్కడైనా బాలలు పనిచేస్తున్నట్లు గుర్తిస్తే ఆ సమాచారాన్ని వెంటనే కార్మిక శాఖ అధికారులకు తెలియజేయాలని పౌరులకు సూచించారు. ఈ సమావేశంలో child welfare member P Venkateswararao, probation officer Mohan Rao, Disha police station SI Kranthipriya, BBA coordinator B Tirupathirao, panel సభ్యులు కట్టా సత్యనారాయణ, కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ జి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
SOP standard operation procedure మీద అన్ని డిపార్ట్మెంట్లకి, పోలీస్ శాఖ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, సోషల్ వెల్ఫేరు, అట్లాగే ఎన్జిఓస్, ఐజేఎం, బీబీఏ, క్రాఫ్ట్ వాళ్ళు అన్ని శాఖల సహకారంతో ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్కి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చైల్డ్ లేబర్ని ఐడెంటిఫై చేయాలి, ఏ విధంగా రెస్క్యూ చేయాలి, చేసిన పిల్లల్ని ఏ విధంగా రిహాబిలిటేట్ చేయాలి అనే కార్యక్రమం మీద ఫీల్డ్ ఫంక్షన్ అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా క్రాఫ్ట్ వారి సహకారంతో ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా వారి వారి డిపార్ట్మెంట్ నుంచి ఫీల్డ్ లెవెల్ ఫంక్షన్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ గురించి ప్రత్యేకించి కూడా మన బీబీఏ నుంచి తిరుపతిరావు గారు వచ్చి ఉన్నారు. అదేవిధంగా మన చీఫ్ గెస్ట్ కింద మన స్టేట్ ఎస్సీపీసీఆర్ నుంచి మెంబర్ రాజేంద్ర గారు కూడా వచ్చి ఉన్నారు. ఇవన్నీ కూడా మన అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు కూడా మన పూర్తి మద్దతు ఇచ్చి ఇటువంటి కండక్ట్ చేయమని మరింత చైతన్యం పెంచి అవగాహన కల్పించి చట్టం మీద జిల్లాని బాలకార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి ఆదేశాలు ఇచ్చున్నారు. అందరి సహకారంతో కూడా ఏలూరు జిల్లాని బాలకార్మిక రహిత జిల్లాగా ప్రకటించడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తాం.
చైల్డ్ లేబర్ని ఎలాగా నిర్మూలించాలి, బాలకార్మికత్వం అసలు మన సమాజంలో ఎలాగా ఎండ్ అయిపోవాలి, అంతరించిపోవాలి అనే దాని మీద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని లేబర్ డిపార్ట్మెంటు అలాగే చైల్డ్ రైట్స్ అడ్వకసీ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ సదస్సును నిర్వహిస్తున్నాము. వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లో ఎలాగా తయారుగా ఉండాలి, ఎలాగా బాల కార్మికులు గుర్తించాలి, ఎలాగ వాళ్ళని పనిలోంచి విముక్తి చేయాలి, ఎలాగ వాళ్ళని రక్షించుకొని వాళ్ళకి పునరావాసం కల్పించాలి, మళ్ళీ తిరిగి వారి బడిలో కొనసాగించి వారిని విద్య అభ్యసించేలాగా వారి సమగ్ర అభివృద్ధికి ఎలా కృషి చేయాలి అనే దాని మీద అన్ని శాఖల సమన్వయం కోరుతూ ఈరోజు ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతుంది.
జిల్లా స్థాయిలో ఉన్నటువంటి సంబంధిత శాఖ అధికారులందరికీ Standard Operating Procedure for Enforcement of the Child and Adolescent Labour Prohibition and Regulation Act 1986 మీద వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ తరపున నేను కూడా పాల్గొనడం జరిగింది. పాల్గొని ప్రధానంగా మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, ప్రధానంగా లేబర్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అలాగే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, ఇంకా Juvenile Welfare Correctional Services and Welfare of Street Children, దానిలో ప్రధానమైనటువంటి కాన్స్టిట్యూషనల్ బాడీ ఉన్నటువంటి Child Welfare Committee, Juvenile Justice Boards, ఇంకా ఎవరైతే concern Women and Child Welfare Department, ICPS, Child Line అందరూ కలిసి ఈ చైల్డ్ లేబర్ లేకోకుండా గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థలో మహిళా పోలీసుల ద్వారా ఎవరైనా డ్రాప్ అవుట్ ఉంటే ఐడెంటిఫై చేసి వెంటనే వారిని స్కూల్లో ఎన్రోల్ చేసే విధంగా ప్రయత్నాలు చేసినట్లయితే 100% ఈ చైల్డ్ లేబర్ను మనం ప్రివెంట్ అండ్ ఎరాడికేషన్ చేసిన అవుతాం తెలియపరుస్తూ, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రధానంగా ప్రతి ఒక్క విద్యార్థి పొందుతూ మంచిగా చదువుకుని ఈ బాల కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాల హక్కుల కమిషన్ తెలియజేస్తూ ఉంది.
చైల్డ్ లేబర్ అనే సబ్జెక్ట్ మీద మనకి ఎస్ఓపి గురించి డిస్కషన్ నిమిత్తం వర్క్షాప్ అరేంజ్ చేయడం జరిగింది క్రాఫ్ట్ ఫార్ ఆధ్వర్యంలో. దీంట్లో ముఖ్యంగా ఏంటి అంటే ఈ ఐడెంటిఫికేషన్ అండ్ అవేర్నెస్ అనేది చాలా ముఖ్యమైన అంశము దీంట్లో. కాబట్టి ఎవరైతే బాలలు విద్యకు దూరంగా ఉంటున్నారో అటువంటి బాలల్ని ఐడెంటిఫై చేయటము, వారి యొక్క పరిస్థితులను బట్టి వారికి ఎటువంటి సహాయం కావాలి అంటే ఆ చైల్డ్ లేబర్ అనే పొజిషన్లోకి అసలు ముందుగా వారు వెళ్లకుండా ఎటువంటి సహాయం కావాలి కుటుంబానికి అనేది కూడా మనము ఈ రోజున వ్యవస్థ ద్వారా వారికి అందించి ఆ పిల్లలు మెయిన్ స్ట్రీమ్ అయినటువంటి ఎడ్యుకేషన్ ఖచ్చితంగా వారు నేర్చుకోవాలి. అప్పుడే వారికి ఆ సమయంలో కావలసినటువంటి విద్య, ఆరోగ్యము, అలాగే వారి యొక్క మిగతా నైపుణ్యాలన్నీ మెరుగుపరుచుకునే దిశగా వాళ్ళు వెళ్ళగలుగుతారు. అయితే ఇక్కడ మనకి ఎన్ని చేసినా కానీ వారి యొక్క కుటుంబ పరిస్థితుల రీత్యా లేదంటే కనుక వాళ్ళకి సంపాదన పట్ల ఉండవలసినటువంటి కొన్ని బాధ్యతల రీత్యా పిల్లలు చైల్డ్ లేబర్గా వర్క్ చేస్తూ ఉంటారు. కుటుంబానికి మనం ముఖ్యంగా ఆ చైల్డ్ లేబర్ కింద ఆ పిల్లల్ని ఎంగేజ్ చేసినప్పుడు వారు ఏమేం కోల్పోతున్నారు అంటే వారి బాల్యము, విద్య, అలాగే కొన్ని చోట్ల లైంగిక దోపిడీకి గురి కావచ్చు. ఇవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఫిజికల్గాను మెంటల్గాను వారి పరిస్థితులు ఎట్లా ఉంటాయి అనేది కూడా మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఖచ్చితంగా చదువు, మంచి వాతావరణంలో వాళ్ళు ఉండాలి అనే దాన్ని ప్రోత్సహించాలి. అలాగే మన అందరి బాధ్యత కూడా ఏంటి అంటే ఈ సందర్భంగా ఎక్కడైతే చైల్డ్ లేబర్ని గమనించామో దాన్ని వెంటనే క్వశ్చన్ చేసినట్లయితే కనుక దానికి వెంటనే ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆ అవగాహన కల్పించటమే కాదు, దానికి ఒక పరిష్కారం చూసి ఆ పిల్లల్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేసి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసేలాగా మరి అందరం కృషి చేయాల్సిన పరిస్థితుల్లో ఈ రోజున ఉన్నాం. కాబట్టి ఈ చైల్డ్ లేబర్ ఎరాడికేషన్ అనే దాని మీద ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ కూడా దృష్టి సారించి మన జిల్లా అంతా కూడా మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడా కూడా చైల్డ్ లేబర్ అనేది ఉండకూడదు, పిల్లలందరూ బడిలోనే ఉండాలి, పనిలో ఉండకూడదు అనే దాని మీద అందరూ కృషి చేయడానికి మరి యొక్క ఈ వర్క్షాప్ని ఈ రోజున ఉపయోగించుకుంటున్నాం అందరము కూడా. మరి ఒకసారి ఎటువంటి పనిష్మెంట్లు ఉంటాయి ఏమిటి అనే దాని మీద కూడా అందరము ఓరియంట్ అవ్వడానికి ఈ యొక్క వర్క్షాప్ని ఈరోజు మేమందరం పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.